Praise the Lord. ఈరోజు వాక్య భాగం దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 28వ వచనం. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తన ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ దానియేలు గ్రంథం 3వ అధ్యాయం మనం చూస్తే గనక నెబుకద్నెజర్ రాజు ఒక ప్రతిమను నిలవబెట్టి దానికి సాగిలు పడమని చెప్పినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు మేము నమస్కరింపము రాజా, దీని గురించి నీకు ఉత్తరమియ్యాలన్న ఆ చింత మాకు లేదు. మా దేవుడు ఈ మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండం నుండి మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా కానీ మేం మాత్రం నమస్కరింపము, పూజించము అని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పడం మనం చూస్తాం. దేవుడు అగ్నిని ఏడంతలు చేస్తున్నప్పుడు రాజు చాలా కోపం వచ్చేసి మిక్కిలి వేడిమి గల అగ్నిగుండాన్ని ఏడంతలు చేస్తున్నప్పుడు ఆయన మౌనంగా ఉన్నారు. వీళ్ళని పట్టుకుని అగ్నిలో వేసేటప్పుడు కూడా ఆయన మౌనంగా ఉన్నట్టు మనం చూస్తాం. ఎక్కడ దేవుడు ఏమీ జోక్యం చేసుకోలే. సో బైబిల్లో మనం చూస్తే గనక షద్రకు మేషాకు అబేద్నెగోయని వారిని విసిరిన వారు, అగ్నిగుండంలోనికి వేసిన వారు చనిపోయారు అని వాక్యం చాలా స్పెసిఫిక్గా, చాలా క్షుణ్ణంగా, ఫుల్ డీటెయిల్గా రాయబడి ఉంది. విసిరిన వాళ్ళే చచ్చిపోయారు, కానీ లోపలికి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటి? కానీ మనం చదివితే గనక వారి వెంట్రుక వాసికైనా రాలేదు, వాళ్ళ బట్టలు ఏమి కూడా ఎక్కడ కనీసం స్మెల్ కూడా రాలేదు. నాలుగో వ్యక్తిగా ఆయన వారి మధ్య ఉండి నడవడం మనం చూస్తాం. సో కొన్నిసార్లు మన లైఫ్లో కూడా దేవుడు చాలా సందర్భాల్లో మౌనంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. పీరియడ్ ఆఫ్ టైం దేవుడు చాలా సైలెంట్గా ఉన్నట్టు, దేవుడు అసలు ఏమీ జోక్యం చేసుకోనట్టు, దేవుడు ఏమీ పట్టనట్టుగా ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉండిద్ది. చాలాసార్లు మనం టెన్షన్ పడిపోతూ ఉంటాం, ప్రభువా ఆ రోజు వచ్చేస్తూ ఉంది, ప్రభువా ఇక్కడ డబ్బులు కట్టాలి, ప్రభువా ఇక్కడ ఎలా ఉంది, చాలా టెన్షన్ పడిపోతాం, నిద్ర పట్టదు, చాలా ఆందోళన చెందుతాం, దేవుణ్ణి చాలా ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రభువా నీకు తెలీదా, ప్రభువా ఇలాగా అలాగా అని చెప్పని విపరీతంగా వర్రీ అవుతూ ఉంటాం. దేవుడు కొన్నిసార్లు మౌనంగా ఉంటాడు. ఆ టైంలో మనం అనుకుంటాం, ప్రభువా ఈ పాత్ర ఇక విరిగిపోయింది, నా వల్ల కాదు, I'm at to break, Lord it's beyond, నా వల్ల కాదు అని చెప్పని. అండి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మీతో దేవుడు మాట్లాడుతున్నాడు.
విరిగిపోతున్నాను, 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 ప్రభువా నువ్వెంతకాలం మౌనంగా ఉంటావు, ఇక నా వల్ల కాదు, I'm at to break అని అంటే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు వెళ్తున్న పరిస్థితులను బట్టి, దేవుడు మీ జీవితంలో అనుమతించిన పెయిన్ బట్టి విరిగిపోతున్నాను అనుకుంటే, విరిగిపోయిన ప్రతి జీవితం ద్వారా దేవుడు తన మహిమను కనపరుస్తాడు. విరిగిపోయిన మన జీవితాలే అనేకుల మధ్య దేవుని యొక్క ఘనమైన నామాన్ని మహింపరచబడే ఒక గొప్ప సాధనంగా దేవుడు వాడుకోగలడు. విరిగిపోయిన పాత్ర నుండి ఏదో వచ్చిన ఖాళీలోంచి వెలుతురు బయటికి ప్రసరిస్తున్నట్లుగా, వెలుతురు లోపలికి బయటికి వస్తున్నట్లుగా, సేమ్ అలాగే మన పగుళ్ళు, మన గాయాల నుంచి దేవుని మహిమను ప్రజలు చూడగలిగేలాగా ఆనాడు షడ్రకు, మేషాకు, అబేద్నెగోల విషయంలో ఇవ్విధంగా రక్షించగల సమర్థుడైన దేవుడు వేరెవ్వరు లేరని ఒక కొత్త శాసనం దేవుడు సృష్టించినట్లుగా నీ జీవితంలో దేవుడు మౌనంగా ఉన్నాడు అని అంటే చాలా గొప్ప కార్యాన్ని దేవుడు మన జీవితాల్లో జరిగించాలనుకుంటున్నాడు అని అర్థం. Your future is safe and secure in his hand. అందుకని దానియేలు గారిని నీ దేవుడు ఎవరు అని అడిగితే మర్మములను బయలుపరచగల దేవుడు పరలోకమందు మనకున్నాడు అని చెప్తా ఉన్నాడు. ఆయన మర్మంగా ఉండిద్ది. ఆ మర్మాన్ని, మన రేపు అనేది ఒక మర్మం, మన భవిష్యత్తు అనేది ఒక మర్మం, అది దేవుని దగ్గర ఉంది. ఆ మర్మాన్ని ఆయన మాత్రమే బయలుపరచగలరు. సో రేపేంటి, నా భవిష్యత్తు ఏంటి అని వరి అవ్వద్దు. Your future is secured. ఆయన మన తల వెంట్రుకల్లో ఒకటి కూడా ఆయన అనుమతి లేకుండా నేలను రాలదు. అలాంటిది ఒక దుఃఖాన్ని, ఒక కన్నీటిని, ఒక భయంకరమైన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని అనాలోచనగా ప్రభు ఎందుకు అనుమతిస్తారు? సో దేవుని మీద ఆధారపడదాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనకి ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించమని ఏసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you and have a blessed day.